మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం రామకృష్ణాపూర్ రవీంద్రఖని రైల్వే స్టేషన్లో బీజేపీ నాయకులు బీజేపీ ఆవిర్భావ వారోత్సవాల్లో భాగంగా స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని చేపట్టారు. బీజేపీ పట్టణ అధ్యక్షుడు ధన్ సింగ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్, పెద్దపల్లి పురుషోత్తం, డివి దీక్షితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు రైల్వే స్టేషన్లోని పరిసరాలను శుభ్రం చేశారు. అనంతరం దుర్గం అశోక్ మాట్లాడుతూ భారత జనతా పార్టీ దేశంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ అని, నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. పదకొండు సంవత్సరాల బీజేపీ పాలనలో నరేంద్ర మోడీ నాయకత్వంలో పేదల అభివృద్ధికి అనేక సంక్షేమ పథకాలు చేపట్టారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ గడ్డం సంపత్, కళాధర్ రెడ్డి, సంతోష్, రామ్ నాయక్, ఎల్లేష్, శెట్టి రమేష్, లక్ష్మణ్, కేదారి, మేకల మల్లేష్, మహిళా నాయకురాళ్లు తోట పద్మ, జంగం జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ప్రబలకుండా కూడా మనకు జరుగుతుంది. మరి ఇదే విధంగా మా భారతీయ జనతా పార్టీ అంత్యోదయ సిద్ధాంతం ప్రకారం పనిచేసుకుంటూ పోతుంది. చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా అనేక సంక్షేమ పథకాలు అందేలా మన భారతీయ జనతా పార్టీ గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు వెళ్తుంది. ఈ పదకొండు సంవత్సరాల వ్యవధిలో ఎన్నో రకాల విజయాలు సాధించింది. జమ్మూ కాశ్మీర్ యొక్క త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి అక్కడ మన భారతదేశంలో విలీనం చేసుకునే పరిస్థితి కల్పించింది. అదేవిధంగా త్రిబుల్ తలాక్ విధ త్రిబుల్ తలాక్ వల్ల ముస్లిం మహిళ మహిళలకు మరి రక్షణ కావిస్తూ కూడా ఒక చట్టం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మొన్నటికి మొన్న ఒకే దేశం మొన్నే ఎన్నికలు కూడా లోక్సభలో మళ్ళీ ఒక ఆరు నెలల పాటు పొడిగించి మన దేశ ఆర్థిక వ్యవస్థను మన ఇప్పుడున్న ఐదో స్థానం నుంచి మొదటి స్థానానికి తీసుకువెళ్ళే విధంగా వృధా ఖర్చు అవుతుంది, మరి ఇది సమయం వేస్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి పౌరస్మృతి అని ఇలా రకరకాలుగా పదకొండు సంవత్సరాలుగా మన భారతదేశ అభివృద్ధి కోసమే ఈ భారతీయ జనతా పార్టీ అనేది దేశ అభివృద్ధి కోసమే. మరియు ఈ దీని యొక్క బలం ఏంటంటే భారతదేశ ప్రజలు ముచ్చటగా మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీ మరి గెలిపించి ముచ్చటగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని ఎన్నుకున్నది. అందుకే దీని యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క బలం ఏంటంటే ప్రజలు. దీని యొక్క సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ సిద్ధాంతం. చిట్ట చివరి పేద వ్యక్తి వరకు కూడా మా ఈ భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధి ఫలాలు అందేలా చేయడం. మరి ఈ ఈ సందర్భంగా జనతా పార్టీ కార్యకర్తలకు కూడా సెలవిస్తున్నా, మన దగ్గర కేంద్రం యొక్క నుంచి ఏవేవైతే పథకాలు వస్తున్నాయో ఆ పథకాలన్నీ మన ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. రేషన్ బియ్యం కావచ్చు, ఇరవై నాలుగు కిలోలు ఇస్తే మరి ఇరవై కిలోలు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది, నాలుగు కిలోలు మరి రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. ఇది కూడా మనము ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు రైతులకు సబ్సిడీ కావచ్చు, ఆరు వేల రూపాయలు రైతులకు ఇవ్వడం కావచ్చు, మరి ఇంకా ఎన్నో రకాలుగా ఉద్యోగాల కల్పనే కావచ్చు, నిరుద్యోగులకు స్టార్టప్ ఇండియా అని అవకాశాలు కావచ్చు, స్కిల్ ఇండియా కావచ్చు. మరి భారతదేశ యువత ఫిట్ ఇండియా ఉండడానికి వారికి సంబంధించిన వ్యవస్థ కావచ్చు, ఇలా రకరకాలుగా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడానికి పనిచేస్తుంది. ఇది దేశ సేవకే పనిచేస్తుంది కానీ ఇది కుటుంబ వ్యవస్థ కోసం పనిచేయదు. నా కుటుంబంలో నా కొడుకు, నా కొడుకు తర్వాత నా మనవడు, నా మనవడు తర్వాత వీళ్ళు అని అనకుండా వేరే పార్టీలు అంటుంటాయి. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సిద్ధాంతం ఇక్కడ బి.